హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. మరి ముందుగా కింద హెచ్చు తగ్గులు ఏమి లేకుండా ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ కింద హాఫ్ ఇంచి మార్కింగ్ అయితే ఖర్చుల కోసం ఈ విధంగా వేసి లైన్ అనేది డ్రా చేయాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ పొడవు ఎంత ఉందో కరెక్ట్గా మార్కింగ్ వేసుకొని దానికి ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకొని ఇలా స్కేల్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ వీపి పొడవు ఎంత ఉంది అనేది మార్కింగ్ వేసుకొని దానికి పావు ఇంచి పైకి మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకొని ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇలా మనకు ఆది బ్లౌజు అన్నీ కరెక్ట్గా మార్కింగ్ వేసుకొని వాటికి ఎగస్ట్రా ఖర్చుల కోసం అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని నడుము లూజు ఎంత ఉంది అనేది కొలుచుకోవాలి. ఇక్కడ నడుము లూజు ఇలా టేపుతో చిన్న నిదానంగా ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ నడుము లూజు వచ్చేసి 30.5 వచ్చింది. 30.5 వచ్చిన దాన్ని మనం ఇక్కడ 4 భాగాలుగా చేసుకోవాలి. ఇక్కడ 4 భాగాలుగా చేయగా మనకి ఎంత వచ్చింది? నడుము లూజు 7.75 వచ్చింది. 7.75ని ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ 7.75కి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఒక 1 ఇంచి డాట్ల కోసం, 2 ఇంచులు ఖర్చుల కోసం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బ్లౌజ్ ఆది బ్లౌజ్ని తీసుకొని బ్యాక్ పార్ట్ వైపు ఇలా నీట్గా పెట్టుకొని చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది కొలుచుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 18 వచ్చింది. అంటే దాన్ని 2 భాగాలుగా చేయాలి. అలా మనం చెస్ట్ లూజు మార్కింగ్ వేసేటప్పుడు ముందుగా షోల్డరు నెక్ కలిపి 5.25కి మార్కింగ్ వేసుకొని 2.25 నెక్కి 3 ఇంచులు షోల్డర్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 5.5కి మార్కింగ్ వేసుకోవాలి. అదే 5.5 కొంచెం ముందుగా కూడా మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్ని స్ట్రైట్గా ఒక లైన్ అనేది బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా బాక్స్ లాగా డ్రా చేసిన తర్వాత మధ్యలో ఇలా లైన్ అనేది మార్కింగ్ వేసుకొని చంక రౌండ్ కోసం 1.25 ఇంచుకి మార్కింగ్ వేసుకొని చంక రౌండ్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు, ఖర్చులకి 2 ఇంచులకి యాడ్ చేసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా లైన్ అనేది వేసుకోవాలి.
ఇక్కడ మనం చంక డౌను 5.5 పెట్టాం కదా. మనం ఆది బ్లౌజ్ తీసుకొని మనం పెట్టిన మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ పైన ఖర్చులకి వదిలేసుకొని మనకి ఆది బ్లౌజులో చంక డౌన్ ఎంత ఉందనేది చూసుకొని మనకి తక్కువ ఉందా ఎక్కువ ఉందా అనేది చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ పెట్టిన దాని మీద ఒక పావించి తక్కువ వచ్చింది, అందుకని నేను కిందకి ఇలా పావించి కిందకి మార్కింగ్ వేసి చూశాను. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఇలా చంక రౌండ్ అనేది మనం చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ 2.25 పెట్టుకున్నాం కదా, ఇక్కడ నెక్ డౌన్ వచ్చేసి ఎంత పెట్టుకోవాలి, 2.75కి పెట్టుకుంటే కొంచెం డీప్ వస్తుంది. ఇలా పెట్టుకొని రౌండ్ షేప్ అయితే డ్రా చేశాను. ఇక్కడ మనకి నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కొలుచుకోవాలి కాబట్టి కట్ చేసే ముందు ఇలా ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా నెక్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా వచ్చింది, మనం మార్కింగ్ వేసింది కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఇంకా కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు కటింగ్ చేసుకున్న తర్వాత మనం 2 ఇంచులు యాడ్ చేసాం కదా ఖర్చుల దగ్గర, అక్కడ టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు 4 మడతలుగా వేసుకొని కింద మనం హెమ్మింగ్ చేసుకోవటానికి 1.25 1.5 ఉండేలా చూసుకొని ఇలా లైన్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజ్లో హ్యాండ్ పొడవు ఎంత ఉంది అని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా చెయ్యి పొడవు, చెయ్యి లూజు, చెయ్యి డౌను, అంటే మన హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు, హ్యాండ్ డౌను అనేది ఆది బ్లౌజ్లో ఎలా ఉందో చూసుకొని ఇలా స్ట్రైట్గా 1 ఇంచ్ ఉండేలాగా మార్కింగ్ వేసుకొని తర్వాత కింద కరువు షేప్ అనేది వచ్చేలాగా మార్కింగ్ చేసిన దాన్ని బట్టి ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి లూజ్ వచ్చేసి 8 ఇంచులకి పెట్టుకొని ఈ విధంగా 2 ఇంచుల ఖర్చులకి ఉండేలాగా మార్కింగ్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు మనం మార్కింగ్ వేసిన ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకోండి. చంకలో మనం చంక లూజ్ కాడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇక్కడ మనం హ్యాండ్స్ కట్ చేసిన దగ్గర దాని పైన సైడ్ ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్లకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మిగిలిన క్లాత్ని ఈ విధంగా వేసుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా క్రాస్గా పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా నీట్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసేటప్పుడు ముందుగా ఒక 2 ఇంచులు పై లోపలికి మడుచుకొని బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ చంక ఒక హాఫ్ ఇంచి లోతు తీసుకోవాలి. ఇలా లోతు తీసుకోవడానికి మార్కింగ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ నెక్, ఫ్రంట్ నెక్ ఎంత ఉంది అనేది మనం ఆది బ్లౌజ్లో కొలుచుకొని ఫ్రంట్ నెక్ ఎంతైతే ఉంటుందో బ్లౌజ్లో అదే మెజర్మెంట్ ప్రకారం ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ 5.25 మార్కింగ్ ఫ్రంట్ నెక్ వచ్చింది, అదే 5.25 ఇక్కడికి నేను మార్కింగ్ అయితే వేసాను. అలా మార్కింగ్ వేసుకొని ఫ్రంట్ నెక్ అనేది రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి పైకి ఒక పావించి వదిలిపెట్టుకొని మనం షేప్ బెల్ట్, ఆది బ్లౌజ్కి షేప్ బెల్ట్ కుట్టుంటుంది కదా, అక్కడ ఒక మార్కింగ్ వేసుకొని అక్కడి నుంచి కిందకి 1 ఇంచి ఉండేలాగా కిందకి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పొడవు ఎంత ఉందో మార్కింగ్ అయితే వేసుకోవాలి. అలా వేసుకొని ఇలా లైన్ గీసుకొని మనకి ఉక్సులు పట్టి వైపు లైన్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి స్ట్రైట్గా 2.5 ఇంచులు ఉండేలాగా చూసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని రౌండ్గా అనేది షేపు డ్రా చేయాలి. ఇప్పుడు డాటు వెడల్పు వచ్చేసి 2.5కి మార్కింగ్ వేసుకొని ఇక్కడ సైడ్ జాయింట్లు వేసే సైడు ఒక హాఫ్ ఇంచి పైకి మార్కింగ్ వేసుకొని మనం మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి.
ఇక్కడ మనం మార్కింగ్ వేసాం కదా మెయిన్ డాట్ల కోసం, అక్కడ టక్స్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ షేప్ బెల్ట్లు అనేది కటింగ్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్లు ఎక్కడ వస్తాయో చూసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ల కోసం ఉక్సులు పట్టీ వైపు 3.5, సైడ్ జాయింట్ల వైపు 3 ఇంచులకు పెట్టుకొని మనకి షేప్ బెల్ట్లు ఎంత పొడవు కావాలో చూసుకొని ఆ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. మిగతా క్లాత్లో ఉక్సులు పట్టీలు కాజా పట్టీలకి తీసుకొని మిగిలిన క్లాత్లో మెడ పీసులకి వీటికి ముక్కలైతే కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. అంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thank you.